నమస్తే అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మార్పు మొదలైంది. వేవ్ క్లియర్గా కనిపిస్తుంది. కంప్లీట్గా అసలుకి స్వీప్ చేయబోతోంది కూటమి. సో మనందరికీ తెలిసిందే, సినిమా ఇండస్ట్రీ నుంచి pawan kalyan గారికి సంపూర్ణ మద్దతు అయితే కనిపిస్తుంది. ఇక ఇప్పుడు వచ్చేసి రామజోగయ్య శాస్త్రి గారు వచ్చేసి ఒక ట్వీట్ వేశారు pawan kalyan గారి గురించి. మాలో ఒకడు, మనలో ఒకడు, మనిషితనానికి ప్రతీక, మంచి ఆలోచనలున్న నేత శ్రీ pawan kalyan గారు ఈ ఎన్నికల్లో బలిష్టమైన మెజారిటీతో గెలుపొందాలని ఆ శ్రీపాద శ్రీ వల్లభుడిని ప్రార్థిస్తూ పరిశ్రమలో ఒకటిగా వారి తరపున పిఠాపురం ప్రజల మద్దతును అర్థిస్తున్నాను అంటూ ఆయన ట్వీట్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే మనందరికీ తెలుసు, సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి pawan kalyan గారికి అద్భుతమైన రెస్పాన్స్. ఒక్క రూపాయి ఇవ్వలేదండి ఏ ఒక్కరికి, అక్కడ పనిచేయడానికి వచ్చినటువంటి ఏ ఒక్కరికి, ప్రచారం చేయడానికి వచ్చినటువంటి. చివరికి ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు చేసే టీ టిఫిన్లు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు ఉండేటటువంటి పునరావాసం అనవచ్చు, లేకపోతే వాళ్ళు ఉండే హోటల్స్ కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని ఆ నియోజకవర్గంకి వచ్చి పనిచేస్తున్నారు. నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఈ సందర్భంగా. పిఠాపురంకి వచ్చి నాగవంశీ గారు, స్టార్ ప్రొడ్యూసర్ నాగవంశీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే సుడిగాలి సుధీర్, సద్దాం, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, మన జబర్దస్త్ శ్రీను, సీరియల్ యాక్టర్స్, హైపర్ ఆది, ఎంత పని చేయాలో అంతా చేశారండి, చాలా పని చేశారు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా సంపూర్ణ మద్దతు వచ్చింది. ఇందాక భాయ్ కూడా ఒక ట్వీట్ చేశాడు, సో ఆ వీడియో కూడా నేను చేశాను. సూపర్ అని చెప్పొచ్చు. యునానిమస్ ఎడ్జ్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అసలు ఎటు వెళ్ళేది లేదు, కూటమిదే గెలుపు, జనసేనదే విజయం.